హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my channel. Friends, ఈరోజు సీమెన్ హౌస్ సందర్శించడానికి మా Neti prapancham ఎంటర్ అయింది. సీమెన్ అంటే ఎవరు అనుకుంటున్నారా? నడి సముద్రంలో ఓడలపై పనిచేసే వ్యక్తుల్ని సీమెన్ అంటారు. అయితే ఈ సీమెన్లు 9 మాసాలు ఆ నడి సముద్రంలో వర్క్ చేస్తూ వాళ్ళు సంపాదించిన సంపాదనతో మంచిగా హౌస్ అన్ని పిల్లల స్టడీ గీడి అన్నీ కూడా చాలా హ్యాపీగా చేస్తారు. కానీ వాళ్ళ జీవితంలో మాత్రం హ్యాపీగా ఉండదండి. ఎందుకంటే వాళ్ళు 9 నెలలు ఆ నడి సముద్రంలో ఫ్యామిలీని వదిలి ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీకు ఒక సీమెన్ పరిచయం చేయడానికి నేను వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈయన సురేష్ గారు.
సార్ నమస్తే.
సురేష్ గారు నమస్తే.
నమస్తే
ఈయనే సీమెన్. అంటే ఈయన 9 నెలలు ఆ షిప్ మీద ఉన్న తర్వాత 3 నెలల ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ తాలూకు మనోభావాలను తెలుసుకోవడానికి మా Neti prapancham ఈరోజు సురేష్ గారితో ఫేస్ టు ఫేస్.
సార్.
ఎన్ని మాసాలు ఏంటి అసలు మీ షిప్ తాలూకా ఫీల్డ్ తాలూకా వ్యవస్థ ఏంటి, ఎలా ఉంటుంది? సీమెన్ అంటే చాలామంది ఏంటంటే హోదా అనుకుంటారు, కానీ మీరు చాలామంది మానసికంగా బాధపడుతుంటారు. ఇలా
అవును సార్, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఫ్యామిలీని విడిచిపెట్టి. అక్కడ ఏంటంటే ఒక ఇంకా గల్ఫ్ వాళ్ళతో పోల్చినా కూడా మాకు కొంచెం హార్డ్ అనిపిస్తుంది. ఎందుకంటే గల్ఫ్ వాళ్ళకి అక్కడ ల్యాండ్ పై ఉంటారు కాబట్టి అందరికీ చూస్తారు, అంత ఫ్రీడమ్గా ఉంటుంది. మాకేంటే 21 మందికి చూసుకొని లైఫ్ అంతా, అంటే 6 మంత్స్ కానీ 7 మంత్స్ కానీ అలాగా గడపడం జరుగుతుంది సార్.
ఇప్పుడు నడి సముద్రంలో మీరు వర్క్ చేస్తుంటారు కదా, ఆ నడి సముద్రంలో వర్క్ చేసేటప్పుడు మీకు ఎటువంటి అంటే సముద్రంలో ఎటువంటి ఎఫెక్ట్స్ అనేవి ఎదురవుతాయి కదా?
అవును సార్,
తుఫాను.
చాలా ఎఫెక్ట్ సార్. చాలా కొన్నిసార్లు నిద్ర కూడా ఉండదు, చాలా బ్యాడ్ వెదర్ ఉంటుంది. షిప్ అసలు ఫుల్ నైట్ కూడా 2 days 3 days అలా చాలా లాంగ్ టైం కూడా కనీసం నిద్ర కూడా ప్రాబ్లం అయిపోతుంది సార్. అలాంటి బ్యాడ్ వెదర్ ఉంటుంది షిప్లోన. వర్క్ కూడా అలాగే హార్డ్ ఉంటుంది సార్, చాలా హార్డ్ ఉంటుంది. చూడడానికి ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత ఎవరికి అంత కనిపించదు, ఆ డబ్బులు ఒకటే కనిపిస్తే తప్ప చాలా హార్డ్ వర్క్ ఉంటుంది సార్ షిప్లో మాత్రమే.
అనిపించదు. ఇప్పుడు కొన్ని షిప్ల హైజాక్ కూడా జరుగుతుంటాయి కదా.
అవును సార్, జరుగుతున్నాయి, ప్రజెంట్ జరుగుతున్నాయి. అంటే సొమాలియా ఆ రూట్లో వెళ్తుంటే సార్ హైజాక్స్ కూడా జరుగుతుంటాయి షిప్లన్నీ కూడా.
ఇప్పుడు మీరు షిప్ ఫీల్డ్కి వెళ్ళారు కదా, మీ లైఫ్లో ఎప్పుడైనా తుఫాన్లు ఎదుర్కొని మీరు ఏమైనా అలాంటి సంఘటనలు ఎదురయ్యాయా?
అవును సార్, జరిగాయి సార్, జరిగాయి. ఒకసారి నాకు 1 డే సేలింగ్, అది నార్త్ అంటే అట్లాంటిక్ ఓషన్లో వెళ్తుంటే చాలా బ్యాడ్ వెదర్ వచ్చింది.
ఇంకా అసలు బ్యాడ్.
ముందంటే మీ రోప్స్ ఉంటాయి అన్నమాట అవి విడిచిపెడుతుంది. 1 డే సేలింగ్ కదా అని విడిచిపెట్టిన తర్వాత చాలా బ్యాడ్ వెదర్, మనుషులు కూడా వెళ్ళడానికి వీలు లేనంత బ్యాడ్ వెదర్. అలాగని క్యాప్టెన్ ఏంటంటే మాకు ఎలాగైనా సరే రోప్స్ సేవ్ చేయాలని ఉద్దేశంతో పంపించాడు. అప్పటికైనా సరే మేము ఇంకా చాలా డిఫికల్ట్గా ఉంది సార్. ఎందుకంటే రైను విండు అన్నీ ఒకేసారి వచ్చి షిప్ కూడా చాలా ఎక్కువ రోలింగ్ అవడం వల్ల ఇంకా మేము ట్రై చేస్తాం కానీ ముందుకు వెళ్ళడానికి అవ్వలేదు సార్. అది నా జీవితంలో గుర్తుండిపోయే ఇన్సిడెంట్. వెళ్ళిన తర్వాత అక్కడ చీఫ్ ఆఫీసర్ రిజెక్ట్ చేస్తారు సార్. ఎందుకంటే మాకేంటంటే షిప్లో ఏంటంటే ముందు ఫస్ట్ ప్రియారిటీ మన క్రూకి ఇస్తారు సార్. తర్వాత మిగతా షిప్కి కానీ అక్కడ ఒక కెమికల్స్ ఏమి ఉన్నా సరే దానికి ఫస్ట్ మాత్రం మన మన అంటే మనుషుల గురించి సేఫ్టీ గురించి ఫస్ట్ చెప్తారు సార్.
ఇప్పుడు సురేష్, ఇప్పుడు చిన్న డౌటు. అంటే మీరు అంటే రేపు వెళ్ళిపోతాము అని ఉంటది. మానసికంగా చాలా ఫీల్ అవుతుంటారు కదా!
చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఫ్యామిలీ, ముఖ్యంగా ఫ్యామిలీ విడిచిపెట్టి వెళ్ళాలంటే మనసుకైతే అసలు ఇదవ్వదు.
ఎందుకంటే ఫ్యామిలీ వదిలి
కానీ వేరే ఆప్షన్ లేక ఇంకా మాకు అదే ఇంకా సెటిల్ అయిపోయామనే ఉద్దేశం మీద వెళ్తాం తప్ప నాకైతే ఎప్పుడు కూడా వెళ్ళిన ప్రతిసారి నాకు అలానే ఉంటుంది సార్. కానీ షిప్ నుండి వచ్చేటప్పుడు మాత్రం చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్యాపీగా ఉంటారు.
అంటే ఏదో స్వర్గంకి వచ్చినట్టు అనిపిస్తుంటుంది నాకైతే.
ఆ! ఉంటది.
మరి ఇంకే వేరే ఆప్షన్ లేక మరి
పిల్లలు అవన్నీ మీ ఇప్పుడు మీ షిప్ మీద ఉంటారు కదా! మీకు ఫ్యామిలీ గుర్తొస్తారా?
కంటిన్యూగా, ఎందుకంటే మాకు కొన్ని ఏ స్ట్రగుల్ వచ్చినా సరే ఫ్యామిలీ ఫస్ట్ గుర్తొస్తుంది సార్.
ఆ! హ్మ్.
షిప్లో ప్రతి ఒక్క డే కూడా ఒక అంటే ఒక ఛాలెంజింగ్ డే లాగా ఉంటుంది. అంటే బయట వాళ్ళకి తెలియదు ఛాలెంజింగ్ డే అంటే ప్రతి ఒక్క డే కూడా కొత్త కొత్త వర్క్, కొత్త కొత్త సిచ్యువేషన్స్ ఫేస్ చేయడము చాలా.
హ్మ్. తెలియదు.
అంటే అక్కడ వచ్చిన ఆఫీసర్స్ కానీ అంటే ఒక్కొక్కరు మెంటాలిటీ ఒకలా ఉంటుంది, వాళ్ళ స్ట్రెస్ కానీ.
హ్మ్. ఒకరు. మరి ఒకే కంట్రీ వోళ్ళు కాదు.
ఒకే కంట్రీ కాదు, మల్టీ నేషనాలిటీ క్రూ ఉంటారు. చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి ఉంటుంది. అంటే మరి అక్కడి నుండి వచ్చిన తర్వాత ఈ 3 months 4 months ఇంట్లో ఉన్న తర్వాత అవన్నీ మళ్ళీ రిలాక్సేషన్ అయిపోతాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ సేమ్ స్టోరీ, మళ్ళీ ఆ 7 months 9 months మళ్ళీ సేమ్ అదే సిచ్యువేషన్లో మళ్ళీ ఫేస్ చేయవలసి ఉంటుంది.
మరిప్పుడు మీరు నడి సముద్రంలో వర్క్ చేస్తారు కదా! మరి ఆ 14 మంది, 15 మందితోటే అలాగా
అవును సార్, మినిమం 21 మెంబర్స్ ఉంటారు క్రూ.
ఉంటారు.
22, 25 లోపల ఉంటారు క్రూ నార్మల్గా.
హ్మ్.
ఆ 25 మెంబర్స్తోనే ఆ సెయిలింగ్స్ అన్ని చేస్తూ లోడింగ్ సార్.
నాదొక చిన్న డౌట్ సురేష్ గారు. ఇప్పుడు మీరు ఏదైనా మెడికల్ సడెన్‌గా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ
ఎమర్జెన్సీ ఉన్న కమ్యూనికేషన్ అంత ప్రజెంట్ బాగుంది కాబట్టి వాళ్ళు ఇమీడియట్లీ మెయిల్ పెడుతుంటే ప్రజెంట్ ఆ షిప్ ఏ కంట్రీలో దగ్గరలో ఉందో ఆ కంట్రీ వాళ్ళకి ఇక మెయిల్ చేస్తారు సార్.
హ్మ్. హ్మ్.
అంటే షిప్ క్యాప్టెన్ వాడు చేసిన తర్వాత అక్కడ పోర్ట్ స్టేట్ వాళ్ళు ఏంటంటే హెలికాప్టర్ పంపిస్తారు.
ఆహా! హెలికాప్టర్.
ఆ హెలికాప్టర్ పంపిస్తారు. పంపించి అక్కడ నుండి అంటే ఎమర్జెన్సీ, వెరీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అలా చేస్తారు సార్.
హ్మ్. మరిప్పుడు నడి సముద్రంలో ఉంటే హెలికాప్టర్ అక్కడ
ఆ నడి సముద్రం యాక్చువల్గా నడి సముద్రం ఎక్కడున్నా సరే, ఏ ఏరియాలో ఉన్నా సరే అక్కడ దగ్గరలో ఉన్న కంట్రీ ఏంటి, అక్కడ నుండి ఎన్ని మైళ్ళ దూరంలో దగ్గరలో ఉన్న కంట్రీ ఏంటని చేసి వాళ్ళకి ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు కన్వీనియంట్గా ఉంటే హెలికాప్టర్ ద్వారా మ్యాక్సిమం 90% అదే ప్రొసీజర్ అవుతుంది సార్.
ఇప్పుడు షిప్పు హ్మ్.
ఎక్కడైనా వాళ్ళు ఎక్కడ తిరిగినా సరే అక్కడ దగ్గరలో ఉన్న కంట్రీ ఏది ఉంటే దానికి అప్రోచ్ అవుతారు. కెప్టెన్ అనేవాడు పోస్ట్ అండ్ కంట్రోల్ ఉంటుంది కదా, వాళ్ళు అప్రోచ్ అయిన తర్వాత ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అంటే వాళ్ళు డాక్టర్తో సహా తీసుకొస్తారు.
ఆ!
అది ఫస్ట్ ఎయిడ్ ప్రొసీజర్ చేసిన తర్వాత మళ్ళీ తీసుకువెళ్తారు సార్.
అక్కడికి తీసుకెళ్తారు. ఇప్పుడు నాదో చిన్న డౌట్. ఇప్పుడు షిప్పు నడి సముద్రం వెళ్తుంటది కదా! ఈ తుఫాన్లు వస్తాయా? ముందు మీకు తెలిసిపోద్దా?
వస్తుంది సార్. అక్కడ అంటే కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఐడియా వస్తుంది.
హ్మ్.
కొన్నిసార్లు ఏంటంటే అక్కడ ఆ ఎక్విప్మెంట్స్ చూపించినప్పటికీ కొన్నిసార్లు ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల లాస్ట్ మూమెంట్లో ఇది జరిగినా సరే కొన్నిసార్లు క్యాచ్ చేయలేం. కానీ మ్యాక్సిమం ఏంటంటే 80% వరకు మనకి తెలుస్తుంది. ముందు 1 డే 2 డేస్ ముందు ఏంటి వెదర్ కండిషన్ ఏంటని మనకి తెలుస్తుంది సార్. ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి ప్రజెంట్ అయితే. కాకపోతే అయినప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అవి చెప్పలేము. అంటే ఆ టైంకి వెళ్ళేటప్పటికి ఇప్పటి వరకు బాగుంటుంది, వన్ అవర్ తర్వాత మనం కొన్నిసార్లు అది ఎక్స్పెక్ట్ చేయలేము. ఈలోపు ఇది బాగా చూపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్నిసార్లు అది అన్ఎక్స్పెక్టెడ్ కొన్నిసార్లు జరుగుతాయి, దానికి మనం చెప్పలేము. కానీ ఇన్ కేసు తెలిసిన తర్వాత ఎలా ఉంటుందంటే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మరి ఇంకెందుకంటే కంపెనీ కూడా ఏం చేస్తుందంటే కొన్నిసార్లు వేగం వెళ్ళాలి వేగం వెళ్ళాలని ఉద్దేశం మీద ప్రెజర్ చేస్తుండడం వల్ల ఆ వెదర్ అయినా చెప్తున్నాను, ఆ 2 డేస్ అయినా 3 డేస్ అయినా ఎన్ని డేస్ అయినా అలాగా చాలా రోలింగ్ అంటే 40 ఆ రోలింగ్తో నిద్ర కూడా సరిగ్గా ఉండదు. బెడ్ మీద పడుకుంటే పడిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి, కనీసం నిద్ర ఉండదు.
పడిపోద్ది.
కానీ నెక్స్ట్ డే నువ్వు ఖచ్చితంగా వర్క్ వెళ్ళాలి సార్, వర్క్ వెళ్ళాలి షూర్.
వర్క్ వెళ్ళాలి.
అందులో నీకు ఎటువంటి లేదు. అదే అంటున్నాను కదా, ఇక్కడ మన ల్యాండ్ పైన అంటే అలాంటి సిచ్యువేషన్ కాదు, ఇంటికాడ ఉన్న సిచ్యువేషన్ కాదు, బాగోలేదంటే ఉండిపోతాం. ల్యాండ్ జాబ్ సోర్స్ జాబ్స్ కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ షిప్లో మ్యాక్సిమం నువ్వు వెళ్ళాలి, ఏ సిచ్యువేషన్ అయినా నీకు ఫేవర్ వచ్చినా లేదంటే ఒక 1 వీక్ వరకు చూసి వాళ్ళు దింపడానికి ప్లాన్ చేస్తారు, మెడికల్ పంపి దింపడానికి ప్లాన్ చేస్తారు.
ప్లాన్ చేస్తారు. మనం కట్టిన డబ్బులన్నీ పోయినట్టు.
డబ్బులైనా వేస్ట్, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు డబ్బులు కట్టాలి ఉంటుంది సార్. అంత ఎక్స్పీరియన్స్ ఉంటే అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు.
కానీ చాలా మంది మోసపోయారు కదా!
చాలామంది సార్, చాలా ఈవెన్ నేను కూడా వీసా కోసం 40,000 వరకు లాస్ అయ్యాను మొదట్లో. ఈ ఎంబాసీలో నాకు పట్టిస్తారు, యాక్చువల్లీ ఎయిర్పోర్ట్లో పట్టిస్తారు, ఎంబాసీలో కూడా నాకు ముంబైలో పట్టిస్తారు. అవి కొన్ని జరిగే తర్వాత నేను జెన్యూన్ అని వాళ్ళకి తెలిసింది. ఎందుకంటే కొత్త నేను చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను, నేను ఫస్ట్ టైం సార్ నాకు తెలియదు, అందువల్ల నేను ఇలా చేశాను తప్ప నాకు మోసం చేయలేదు, యూఎస్ ఎంబాసీకి మోసం చేయలేని కాదు అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు కూడా కొన్ని ఉన్నాయి, అంటే ఎంక్వైరీస్ ఉన్నాయి, ఎంక్వైరీ చేస్తున్నారు. దాన్ని బట్టి సరే నేను జెన్యూన్ పర్సన్ అని వాళ్ళు విడిచిపెట్టారు, లేకపోతే నేను జైలే సార్.
జైలే.
చాలా చాలా అలాంటి సిచ్యువేషన్ చాలామంది ఫేస్ చేశారు. అవి ఇప్పుడు కూడా జరుగుతున్నాయి సార్. చాలామంది ఏజెంట్స్ అలా మోసం చాలా ఉంది.
మోసపోయారు.
అదే కొంత అదే ఫస్ట్ స్టేజ్లోనే కొంచెం ఎఫెక్టివ్ ఉంటుంది. 2-3 ఇయర్స్ తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఓకే, ఎందుకంటే వాళ్ళకంటే ఒక ఐడియా ఉంటుంది కూడా, అంత కంపెనీ కూడా సెటిల్ అయిపోతారు, బాగుంటుంది సార్. బాగుంటుంది అంటే అదే పర్లేదు, అంటే వర్క్ పరంగా ఓకే, అలా చేసుకుని వెళ్ళడమే అది.
చూస్తారు కదా, అంటే షీమెన్ తాలూకా షీఫీల్డ్ తాలూకా పనితనము, వాళ్ళు చేసిన మానసిక క్షోభ మన సురేష్ గారి మాటలు తెలుసుకున్నాం. ఇది first episode. Next episode Suresh గారు ఇంకా అంటే షీ కోసము ఇంకా వివరించి చెప్తారు. అంతవరకు వాచ్ అండి. ఇట్లు మీ ధనంజయ Neti prapancham. సురేష్ గారు thank you.
Sir నమస్తే సార్.